దీనితో పాటుగా ఇంకొక అంశం కూడా ఉన్నది. ఇది ఇక్కడితోనే అయిపోయిందా? అయిపోలే. సరే, ఇవి ఇక్కడి వరకు జరిగే ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వార్తలకు సంబంధించి మీకు అందించిన. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే, ఇది ఒక్కసారి చూడుర్రి. నిన్న ఎక్కడి వేండు? చార్మినార్కు వేండు కేటీఆర్. చార్మినార్ పోయి కేటీఆర్ ఏం చేసిండు అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. తెలుసు కదా, కేటీఆర్, పద్మారావు గౌడన్న, మాగంటి గోపీనాథ్ రాజముద్ర నుంచి చార్మినార్ను తొలగించే దిశగా కాంగ్రెస్ సర్కార్ చేస్తున్న ప్రయత్నాలను నిరసిస్తూ గురువారం చార్మినార్ వద్ద ఆందోళనకు దిగిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఎమ్మెల్యేలు పద్మారావు గౌడ్, మాగంటి గోపీనాథ్, మాజీ మంత్రి పొన్నాల, ఇతర నేతలు కూడా ఉన్న పరిస్థితి కనబడింది. దేనికోసం? రాజముద్రపై ఆ రాజకీయం, చార్మినార్ తొలగించడం హైదరాబాదీలను అవమానించడమే కేటీఆర్. రాజకీయ కుట్రతోనే చిహ్నంలో మార్పులు, రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయద్దు. సోనియాను బలిదేవత అంటూ రేవంత్ రెడ్డి చేసిన విమర్శలను ప్రజలు మర్చిపోలేదు. ఉద్యమకారుల్ని పొట్టన పెట్టుకున్న Congress BRS working president KTR fire. ఇక చార్మినార్ వద్ద బీఆర్ఎస్ నేతల నిరసన. రైట్, ఇప్పుడు మనం అదేంది రేవంత్ రెడ్డి ఒక వీడియో ఉండే, అప్పుడు గన్ను పట్టుకొని వచ్చే ఏడున్నదో అది ఒకసారి గన్ను పట్టుకొని వచ్చిన వీడియో కనబడతలేదు నాకు. గన్ను పట్టుకొని మన కేటీఆర్ అప్పట్లో తిరిగేది, కేటీఆర్ సారీ మన రేవంత్ రెడ్డి అప్పుడు తెలంగాణ ఉద్యమంలో గన్ను పట్టుకొని వచ్చిండండి. వీడియో ఏడున్నదో ఇంకొతను. సరే, నేను దాన్ని దొరకబట్టి అయినా మీకు చూపెడతా, మీరందరికీ కూడా తెలవాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలల్లా అప్పుడు గన్ను పట్టుకొని వచ్చింది ఎవరు, ఈ తెలంగాణ రాష్ట్రం మీద ఏం జరిగింది అనేది ఒక్కసారి మీ అందరికి కూడా వినబెడతా. అప్పుడు ఏమైంది, గన్ను పట్టుకొని వచ్చిందా రాలేదా ఒక్కసారి మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అప్పుడు ఎవరు వచ్చారు తెలంగాణ ఉద్యమంలో, ఎవరున్నారు ఎవరు లేరు, ఏం కథ ఏం లక్షణం అనేది మీకు అందరికీ కూడా తెలవాలి. గన్ను పట్టుకొని తిరిగింది ఎవరు, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసింది ఎవరు అనేది కూడా మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రధానంగా కూడా ఒకసారి మీరందరూ కూడా ఇవన్నీ ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆనాడు గన్ను పట్టుకొని తిరిగిన రేవంత్ రెడ్డి ఈరోజు తెలంగాణ రాష్ట్రం గురించి, తెలంగాణ లోగోల గురించి మాట్లాడుతా అంటే నాకైతే సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం యొక్క ఉద్యమ చరిత్ర తెలియదు. ఇక్కడి ప్రాంత బిడ్డలు 1200 మంది విద్యార్థుల అమరవీరుల బలిదానాల ఆత్మల సాక్షి ఏం ఘోషిస్తున్నాయో తెలియదు. దాంతోపాటు ఉద్యమకారులు ఏమంటున్నారో అనేది కూడా ఆ తెలియని పరిస్థితిగా కనబడుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. ఇక్కడ ఇది కేవలం అప్పుడు వచ్చిన మహమ్మారి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది చరిత్రలో కూడా ఉంటది. ఇక్కడ చరిత్రలో కూడా ఉంటది. అప్పటి కుత్బుషాయిలు దేనికోసం ప్లేగు వ్యాధి అనేది ఒకటి వస్తే ఆ మహమ్మారి నివారణకు గుర్తుగా నిర్మించిలు వాళ్ళప్పుడు. 4 శతాబ్దాలుగా మత సామరస్యానికి ప్రతీకగా చారిత్రక కట్టడం ఇది చార్మినార్. అలాంటి దాన్ని తొలగిస్తామంటే ఎవడు ఊరుకుంటాడు? ఇక కాకతీయుల గురించి తెలవాలంటే ఓరుగల్లు జిల్లాలోని భద్రకాళి చెరువు దగ్గరికి పోవచ్చు. అక్కడ నుండి దాంతోపాటు 1000 స్తంభాల గుడి, రామప్ప, అక్కడ నుండి లక్నవరం, ఆ నుండి పాకాల చెరువు అనేది ఉంటాయి. ఇవి కాకతీయుల కాలం నాటి ఏ విధంగా నిర్మించిల్లు, అక్కడి ప్రజలకు ఏ విధంగా నీరును అందించే ప్రయత్నం చేసిండ్లు, పంట సాగు కోసం కాకతీయులు చేసిన ఏంటి అనేది పాపం ఈ రేవంత్ రెడ్డికి ఏం తెలుసు? వరంగల్ బిడ్డ కాదు కదా. ఆయన పదే పదే ఏమని చెప్తాడు అంటే నాది పాలమూరు బిడ్డ అంటాడు. పాలమూరులో ఏం జరుగుతుందో కూడా చూస్తున్నాం. రైట్, ఒకసారి మనం చూద్దాం.